అయిపోయిందిరా ఛార్జింగ్, వీడియో అప్లోడ్ చేయగలనే.
దయచేసి రైతులు మాత్రం
ఓన్లీ ప్యాసింగ్ వరకు సార్, వెనకండి బండి.
స్కాన్ చేస్తారా? స్కాన్
మీ సైడ్ పండి, మంత్రి గారు ఓపెన్ చేయండి. Best quality sir, best quality
best quality,
sir. Sir sir
A M C chairman Gunji Venkatrao గారి ధరతో రైతుల్ని ఆదుకునేపాటు చేసి రైతాంగం మన శాసనసభ్యులు గారు ఇప్పుడు తుఫానుకి మిర్చి పంటను
మీకు కూర్చోండి, ఇక్కడ ఉంది ఖాళీ ఉంది, ఆయన కుర్చీ. రైతాంగ చరిత్రలో భారతదేశంలోనే ఒక వినూతాలి కాబట్టి కొంచెం ఒక గంట టైం పడుతుంది, పెద్దలందరూ కూడా మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. అసలు కుదరదన్నారు, సాధ్యపడదన్నారు, ఇవి మాటలకే పరిమితం అవుతాయి, ఇంతకు ఇంతకు మించి ఒక అడుగు కూడా పడదు పడదు అనుకున్నారు. ఇవన్నీ కూడా నీటి మాటలుగా మిగిలిపోతాయి, ఇది అసాధ్యం, భారతదేశంలో ఎక్కడా జరగలేదు, ఈ రైతులందరూ కూడా ఇబ్బంది పడతారని చెప్పి చాలామంది మాట్లాడారు. వారందరికీ సమాధానంగా ఈరోజు చరిత్రలో మిగిలిపోయే విధంగా మన ప్రాంత బర్లీ పొగాకు రైతుల పరిరక్షణే ధ్యేయంగా వారి జీవితాలని అండగా ఉండటం కోసం, వారిని కాపాడుకోవడం కోసం ఈరోజు గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో ప్రజాకూటమి ప్రభుత్వం భారతదేశంలోనే రైతులందరూ గుర్తుంచుకునే విధంగా ఈరోజు బర్లీ పొగాకు కొనుగోలు కేంద్రం ప్రభుత్వం మార్క్ఫెడ్ ఆధ్వర్యంలో గౌరవ మంత్రివర్యులు శ్రీ కింజరపు అచ్చెన్నాయుడు గారి అమృత హస్తాలతో ఈరోజు మొదలైంది. ఇది డెబ్బై శాతం మంది మన పర్చూరు రైతులు ఉన్నారు. అంటే మనకి దాదాపు ఐదు వందల మంది ఐదు వందల కోట్లు లాభం, లాభం కాదు నష్టాన్ని తగ్గించబోతా ఉంది ప్రభుత్వం. అయితే ఇది భవిష్యత్తులో కంటిన్యూ కావాలంటే మనకి ఏ పంటలు పడితే ఆ పంటలు పండవు. మనకి పొగాకు ఎందుకు వేస్తున్నాము, రిస్క్ చేస్తున్నాం లక్ష యాభై వేలు, ఎందుకంటే మనకి మన భూములకి అది సూట్ అయింది. మనం శనగ వేస్తున్నాం, శనగ ధర ఉండలేదు, లేకపోతే మనం మనకి పెరిగిన ఖర్చులకి గిట్టుబాటు గిట్టుబాటు కావట్లేదు. మొక్కజొన్న వేద్దామంటే సరైన అక్కడక్కడ అన్ని పంటలకి వస్తువులు లేవు. కాబట్టి మనము తక్కువ అవకాశాలు ఉన్నాయి పంట పండించడానికి, ఎక్కువ నెంబర్ ఆఫ్ క్రాప్స్కి వెళ్ళలేము. అయితే ఇక్కడ మనం సంఘటితంగా ఉంటే ఇప్పుడు ఈ ఆరు వందల కోట్ల రూపాయల లాభం ఏదైతే మనకు జరుగుతుందో గవర్నమెంట్కి నష్టం జరగకుండా మనం చూడొచ్చు. దానికి ఏం చేయాలంటే భవిష్యత్తులో విచ్చలవిడిగా పొగాకు పండించడానికి వీల్లేదు. ఈరోజు కంపెనీలు మోసం చేసినాయి, మీకు ఆ మోసాన్ని మర్చిపోకూడదు. మీరు మోసపోకుండా ఉండాలంటే మీ తరఫున కొట్లాడి మాట్లాడే ప్రభుత్వం ఉంది, కానీ మీరు కూడా సంఘటితం కావాలి, మీరు కూడా ఒక కంపెనీగా తయారు కావాలి, ఒక ఫార్మర్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్గా తయారు కావాలి. మీ పండించే పంటకి ధర మీరే నిర్ణయం తీసుకునే అధికారం, అవకాశం ఈ యొక్క పంటలో ఉంది. సో మీరు కంపెనీలతో నెగోషియేట్ చేసి మాట్లాడి ధర ఫిక్స్ చేసుకొని ఎన్ని ఎకరాలకి ఇస్తే అన్ని ఎకరాల పంట టొబాకో బోర్డు కంట్రోల్లో ఎఫ్సియు టొబాకో ఎట్లా నడుస్తుందో, ఒకవేళ టొబాకో బోర్డులో ఇది కనుక ఇంక్లూడ్ కాకపోతే మీ చేతుల్లో ప్రభుత్వ సహకారంతో పంట పండించుకునే అవకాశం ఉంది. కాబట్టి మనం ఈ సంవత్సరం వారు చెప్పిన సూచనలన్నీ పాటించి మార్కెట్కి పది రూపాయల లాభం తీసుకొచ్చి ఆ లాభాన్ని అవసరమైతే ముఖ్యమంత్రి గారు అనుమతి తీసుకొని వారిని రిక్వెస్ట్ చేసి మీరు పెట్ట పెట్టుకోబోయే ఎఫ్పిఓకి ఆ డబ్బులు ఇప్పించి అవసరమైతే రైతుల ఆధ్వర్యంలోనే ప్రాసెసింగ్ సెంటర్ ఏదైతే మార్టూరులో మన ఎంఎల్ కంపెనీలో ఉందో అట్లాంటి ఒక ఇరవై కోట్లు, పాతిక కోట్లు, యాభై కోట్లు అవుతాయి. వాటిని మనం ప్రభుత్వ సహకారంతో రైతుల ఆధ్వర్యంలో మనం పెట్టుకునే అవకాశం ఉంది. వారిని కొంచెం ఈ దిశగా కలెక్టర్ గారికి, వారికి అధికారులకు అందరికీ ఆదేశించి రైతుల్ని కొంచెం మోటివేట్ చేసి దీని మీద కొంచెం ముందుకెళ్ళాలని చెప్పి వారిని కోరుకుంటూ అందించారు. మనస్ఫూర్తిగా వారికి ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ నిర్ణయాన్ని సమర్థవంతంగా అమలు చేయడానికి చివరి రైతు వరకు న్యాయం జరిగే వరకు పైలట్ మోడ్ లో ప్రణాళిక సిద్ధంగా ఉండాలి. దానికోసం దీర్ఘకాలికంగా మీరు పనిచేయాలని చెప్పి.
మీకు తెలుసు, మరి పోయిన ఏడాది టొబాకో పండించినప్పుడు చాలా మంచి బంపర్ క్రాప్ మీకు వచ్చింది. అదేవిధంగా మంచి ధర కూడా మీకు లభించింది. ఆ ధర రావడంతో మీకు లాభాలు వచ్చాయి. లాభాలు వచ్చాయని చెప్పి మరి నిరుడు లాభాలను మీరు దృష్టిలో పెట్టుకొని ఈ సంవత్సరం అంతకు రెండింతలు పంటని మీరు పండించారు, మీరు వ్యవసాయం చేశారు. మరి పోయిన మీటింగ్లో మీ అందరి సమస్యల్ని కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు, అధికారులు వినడం జరిగింది. మరి మీరందరూ ఔత్సాహికంగా కౌలుకు తీసుకొని వడ్డీలకి డబ్బులు తీసుకొని వచ్చి ఆ వడ్డీ డబ్బులన్నీ వాటిలో పెట్టి మీరు ఈ పంటను పండించారు. మరి మీకు ఒక పక్కన మీరు చేసిన అప్పులు, మీ వడ్డీలు మీదకి వచ్చాయి. మార్కెట్లో దీనికి మరి మార్కెట్ యొక్క డిమాండ్ సప్లై సూత్రాన్ని అనుసరించి మరి ఆ డిమాండ్ అనేది పడిపోయింది, సప్లై అధికమైపోయింది. తద్వారా మీకు మార్కెట్లో కొనుగోలు చేసే పరిస్థితి లేకుండా పోయి మీరందరూ ఆందోళనలోకి వెళ్ళిపోయారు. మరి ఇది కొనకపోతే చేసిన అప్పుల పరిస్థితి ఏంటి, ఆ వడ్డీలేంటి, అసలేంటి, మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వ్యవసాయం చేయాలంటే పరిస్థితి ఏంటి అనేది ఈ సమస్యని అందరికంటే ముందుగా ప్రత్యేకంగా చాలా లోతుగా అర్థం చేసుకున్నది స్థానిక శాసనసభ్యులు సాంబశివరావు గారు. మరి వారు అర్థం చేసుకున్నటువంటి సమస్యని రాష్ట్ర స్థాయిలోకి సమర్థవంతంగా తీసుకెళ్తే మరి అక్కడ అత్యంత పరిపాలనా దక్షత అనుభవం కలిగినటువంటి వ్యవసాయ శాఖ మంత్రులు దాన్ని సహృదయంతో స్వీకరించి మీకు సహ అనుభూతితో ఆయన దాన్ని పరిశీలించి రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దృష్టికి మరి రాజశేఖర్ సారు, వ్యవసాయ మంత్రులు వీళ్ళందరూ తీసుకెళ్లడం జరిగింది. మన ముఖ్యమంత్రి వర్యులు రైతులకు ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం ఆ ఇబ్బందులను ఎదుర్కొంటుంది కానీ రైతుల్ని అటువంటి ఇబ్బందిలో ఉంచే పరిస్థితి ఉండకూడదని ఆలోచన చేసి అనేక సమావేశాలు నిర్వహించిన తర్వాత మరి చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా మార్క్ఫెడ్ ద్వారా దీన్ని కొనుగోలు చేయాలనేటువంటి ఒక చారిత్రాత్మకమైన నిర్ణయాన్ని తీసుకున్నారు. మరి మునుపెన్నడూ జరగలేదు. మరి రాబోయే రోజుల్లో కూడా ఇది అలా జరగాల్సిన అవసరం కూడా లేకుండా మనందరం కూడా బాధ్యత వహించాలి.
మరి ఈ రోజున మీకు ఆ గ్రేడింగ్లతో మిమ్మల్ని మరింత ఇబ్బంది పెట్టకుండా రెండే గ్రేడింగ్లు అనే విషయం కూడా ఈ విషయంలో అనుభవం ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు దాన్ని ప్రతిపాదించి మరి హెచ్డిఆర్ హెచ్డిఎం ఉన్నప్పటికీ వాటిని రెండు కలిపి నూట ఇరవై రూపాయలు, హెచ్డిఎక్స్ ఉంటే అరవై రూపాయలు కిలోగా నిర్ణయం చేయడం జరిగింది. మరి మనం ఇంత మంచి నిర్ణయాలు జరిగాయి, మన అప్పులు తీరే రోజు వచ్చింది, మళ్ళీ మనం వ్యవసాయం చేసుకోవడానికి ఇబ్బందులు లేనటువంటి పరిస్థితులు ప్రభుత్వం మనకందరికి కల్పించింది. మరి మన బాధ్యతగా మనం ఏం చేయాలి? మన బాధ్యతగా మనం చేయాల్సింది ఏవైతే గ్రేడ్లు మనం చెప్పామో ఆ గ్రేడ్లలో మార్కెట్ యార్డుకి తీసుకురావాలి. మార్కెట్ యార్డుకి తీసుకొచ్చే ముందుగా మీ అందరికీ మీ సెల్ ఫోన్కి మెసేజ్ వస్తుంది. మెసేజ్ రావడం కంటే ముందుగా మీకు ఒక ఏపీ ఎయిమ్స్ అనేటువంటి అప్లికేషన్ ద్వారా మీ యొక్క డీటెయిల్స్ అన్నింటినీ సేకరించడం జరిగింది. ఆ డీటెయిల్స్లో నుంచి సీఎం యాప్లోకి ఇంటర్గ్రేట్ చేసుకొని ఎవరైతే సీఎం యాప్లోకి వచ్చారో వాళ్ళకి మీకు మెసేజ్ వస్తుంది మీ ఇంటికి. ఆ మెసేజ్ని మీరు చూసుకొని మీ ఇంట్లో ఉన్న పిల్లల చేతనైనా చదివించుకొని లేదా మీ విఏఏ ద్వారా కూడా చదివించుకొని ఆ మెసేజ్ ప్రకారంగా అందులో తెలియచేయబడిన తేదీ, ఆ సమయానికి ఎన్ని కేజీలు ఎన్ని క్వింటాలు సరుకు తెమ్మని అందులో ఉంటుందో అంతే మీరు తీసుకొని రావాలి. పొరపాటున కూడా ఎక్కువ తెచ్చి గొడవ పెట్టుకోవడం లాంటిది మనం చేయకూడదు. అదేవిధంగా తీసుకొచ్చినటువంటి దాన్ని మాయిశ్చర్ కూడా మనం చెప్పినటువంటి లిమిట్స్లో ఉండేటట్టుగా తీసుకురావాలి. ఆ మాయిశ్చర్ విషయంలో కూడా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఆ విధంగా మీరు తీసుకొని వచ్చినట్టయితే చెప్పబడిన డేట్కి సమయానికి తెస్తే ఇక్కడ క్రిక్కిరిసిపోయే పరిస్థితి ఉండదు, రైతులందరూ తొక్కిసలాడుకునే పరిస్థితి ఉండదు. ఒక క్రమ పద్ధతిలో మనకి మీ అందరికీ కూడా సాయం జరుగుతుంది, కొనుగోలు చేయడం కూడా పూర్తి స్థాయిలో జరుగుతుంది. మరి దీనికి సంబంధించి పన్నెండు మండలాలలో ఈ పంట పండుతుంది. నూట యాభై రెండు విఏఎల్ క్రింద అంటే నూట యాభై రెండు విలేజ్ రైతు సహాయ కేంద్రాలలో సంబంధించిన జ్యూరిడిక్షన్లో ఈ పంటను పండించడం జరుగుతూ ఉంది. ఆ నిర్ణయాన్ని మేము జిల్లా యంత్రాంగం కూడా నూటికి నూరు శాతం మేము అమలు చేస్తాం. వచ్చే సంవత్సరం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ పంట జోలికి మనం పోకూడదు. ఈ సంవత్సరం మిగిలినటువంటి పంటనే వచ్చే ఏడాది కూడా మార్కెట్ ద్వారా అమ్మే పరిస్థితి ఉండొచ్చు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వచ్చే సంవత్సరం వ్యవసాయ శాఖకి, జిల్లా యంత్రాంగానికి కూడా మీరు పూర్తి స్థాయిలో సహకరిస్తారని మిమ్మల్ని ఆశిస్తూ ఈరోజు ఈ చారిత్రాత్మకమైన నిర్ణయం జరిగిన రోజున మీ అందరి సంతోష హర్షధ్వానాల మధ్య మరి ఈ ఈ మీటింగ్ లో పాల్గొన్నందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you, thank you very much.
మీరందరూ అన్నట్టు ఇప్పుడు మా జిల్లా కలెక్టర్ గారు మురళి గారు చాలా విపులంగా అందరికీ అర్థమయ్యే దాంట్లో చాలా చక్కగా అనేటువంటిది ఏం చేయాలి, ఎలా చేయాలి, అసలు నిజంగా చెప్పాలంటే ఒక టీచర్ చెప్పినట్టుగా చాలా పద్ధతిగా అనేటువంటిది మా కలెక్టర్ గారు చెప్పారు. సో అది కానీ పాటిస్తే ఆల్మోస్ట్ అన్ని ప్రాబ్లమ్స్ తీరిపోతాయి. నా అపీల్ ఏంటంటే, నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ రోజు ఇక్కడ ఇది జరిగింది అని అంటే మన గౌరవ సీఎం గారు నారా చంద్రబాబు నాయుడు గారు, దానికి దాని వెనుక మా మంత్రివర్యులు, మా స్పెషల్ సిఎస్ గారు, దాని వెంట మీ ఎమ్మెల్యే గారు, మా ఎండి మణజిరి గారు అంతా కలిసి ఈరోజు ఈ కార్యక్రమం అనేటువంటి జరుగుతుంది అని అనుకున్నట్టు కారణం. కాబట్టి ఇది సక్సెస్ కావాలి అని అంటే దానికి ఇప్పుడు కలెక్టర్ గారు చెప్పినట్టు కలెక్టర్ గారు దీంట్లో సక్సెస్ అయినా కలెక్టర్ గారికి, ఒకవేళ సక్సెస్ కాకపోయినా కలెక్టర్ గారికి చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి అందుకు కలెక్టర్ గారు చెప్పే విధంగా అనేటువంటి ప్రతి ఒక్కరు కూడా అనేటువంటిది ఫాలో అవ్వాలి. ఇప్పుడు మీకు కలెక్టర్ గారు ఏం చెప్పారు, ఎవరు తీసుకురావాలి అనే దాని దగ్గర ఇక్కడ ఎవరు కూడా మిడిల్ మ్యాన్ ఎవరు కూడా తీసుకురావద్దు, కేవలం రైతులు మాత్రమే తీసుకురండి. మంచి పొగాకు తీసుకురండి. మంచి పొగాకు అనుకునంటే పన్నెండు వేలకి ఏదైతే వెళ్తుందో దానికి సపరేట్ చెక్కు, ఆరు వేలకి ఏదైతే వెళ్తుందో దానికి సపరేట్ చెక్కు అనేటువంటిది చేసుకొని, ఏదైతే దళసరిది పలచడిది మీకు అందరికీ పూర్తిగా అవగాహన ఉంది. మీకు నిజం చెప్పాలంటే దాంట్లోనే పుట్టి దాంట్లో పెరిగి అంత పూర్తిగా అవగాహన ఉంది. ఎందుకంటే తర్వాత మన మార్కెట్ అనేది చాలా కష్టాల్లో ఉంది. అయినప్పటికీ కూడా మార్కెట్ వచ్చి ఈరోజు రైతుల యొక్క బాధలను అందరినీ చూసి ఈరోజు కొంటుంది. కాబట్టి రేపు ఫ్యూచర్లో మార్కెట్ కూడా నష్టాలు పోకుండా ఉండాలంటే మీరు తీసుకొచ్చేటువంటి పొగాకు అనేది ఏదైతే ఉందో ఆ రెండు గ్రేడ్లు పద్ధతిగా చేసుకొని దాంట్లో దీన్ని దాంట్లో దాన్ని కలపకూడదు. ఈ గొప్ప నిర్ణయాన్ని మనం దానికి ఆర్ చేస్తున్నటువంటి మా మనం తెలియజేసుకుంటూ, ఎక్కడ మనం ఈ రోజు ఎంత చక్కగా అక్కడ ఎటువంటి పేపర్లో నెగిటివ్గా రాకుండా మనం జాగ్రత్తగా చేసుకోవాలంటే రైతుల సహకారం చాలా చాలా అవసరము.
ఇప్పుడు ఈరోజు చాలా హిస్టారిక్ రోజు ఇక్కడ, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఫస్ట్ టైం ఈ హెచ్డి బర్లీ ప్రొక్యూర్మెంట్ ఈరోజు మనం శ్రీకారం చుట్టాం. అంటే దాంట్లో టెక్నికల్ ఇష్యూస్ చాలా ఉంటాయి, మీ అందరికీ కూడా దాని గురించి బాగా అవగాహన ఉంటుంది. కాబట్టి అంటే గవర్నమెంట్ నుంచి బాగా లిబరల్గా ఎంతవరకు మనం లిబరల్గా పెట్టగలుగుతామో అంతవరకు మనం లిబరల్గా నార్మ్స్ కానీ ఆ రూల్స్ కానీ ఆ గ్రేడింగ్ కానీ అంతవరకు మనం పెట్టాం. కానీ చెప్పినట్టు గవర్నమెంట్ నుంచి ఒక అడుగు ఆల్రెడీ పెట్టడం జరిగింది. సిమిలర్లీ రైతుల నుంచి కూడా ఖచ్చితంగా మీ వైపు నుంచి కూడా మీరు కూడా ఒక అడుగు వేస్తే ఖచ్చితంగా మొత్తం ప్రాసెస్ పూర్తిగా స్మూత్గా జరుగుతున్నది.
వక్తలందరూ అన్నట్టుగా ఇది నిజంగా ఒక చారిత్రాత్మక దినం. చరిత్రలో ఎప్పుడూ కూడా టొబాకో అనేది, అందులోనూ హెచ్డి బర్లీ టొబాకో టొబాకో బోర్డ్ వారి ఆధ్వ ఆధ్వర్యంలో ఉన్నటువంటి ప్లాట్ఫామ్స్లో తప్ప, ఆక్షన్ ప్లాట్ఫామ్స్లో తప్ప బయట ఎక్కడా కూడా కొనుగోలు చేసిన ఉదంతం లేదు. ఇది మొదటిసారి. అందుకనే ఇవాళ ఇది జరుగుతుంది అని అంటే నిజంగా మీ అందరి సంతోషం చూస్తూ ఉంటే, గౌరవ ముఖ్యమంత్రి గారు నిన్ననే మాకు ఒక మీటింగ్ పెట్టారు. ప్రతి రెండు రోజులకి గౌరవ ముఖ్యమంత్రి గారి దగ్గర నేను, మంత్రి గారు, మా అధికారులు అంతా ప్రతి రెండు రెండు రోజులకి ఫైల్స్ అన్నీ తీసుకుని వెళ్తున్నాం. ప్రతి రెండు రోజులు ముఖ్యమంత్రి గారు పిలిచి కోకోవా గురించి, చిల్లీ మిరప మిరప గురించి, మామిడి గురించి, అదేవిధంగా టొబాకో గురించి గౌరవ ముఖ్యమంత్రి గారు రివ్యూ చేయడము, ఎట్టి పరిస్థితుల్లో కూడా నిన్న కూడా చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మన ఆంధ్రప్రదేశ్ రైతులు ఏ పంట పండించినా సరే దానికి ఎక్కడో ఇంటర్నేషనల్గా మార్కెట్లు పడిపోయానో లేకపోతే ఇవాళ ప్రతి సంక్షోభానికి ఇండస్ట్రీతో మాట్లాడితే ప్రతి ఒక్కరు ఏదో కారణాలు చెప్పి తప్పించుకుంటున్నారు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఖచ్చితంగా చెప్పారు, ఈ రాష్ట్ర ప్రభుత్వం రైతుకి అండగా ఉండాలి, అధికారులంతా కూడా రైతుకి సేవ చేయాలి, ఏ ఒక్క రైతు కళ్ళల్లో మనం కన్నీళ్ళు అనేది చూడకూడదు అని నిన్ననే ఇరవై నాలుగు గంటల క్రితం మా అందరికీ చెప్పడం జరిగింది. చూస్తున్నట్టుగా ఎవరైతే ఇది సాధ్యం కాదే అన్న అని అన్నారో ఇవాళ మనం ఫస్ట్ ఫస్ట్ ఓపెనింగ్ అనేది కూడా చేసాం. కాబట్టి ఇవాళ ప్రభుత్వం ఒక వంద అడుగులు ముందు అడుగులు వేసింది అని చెప్పగలను. వంద అడుగులు, ఎందుకంటే ఇది చాలా సాహసోపేతమైన నిర్ణయం గౌరవ ముఖ్యమంత్రి గారు తీసుకున్నారు. ఎందుకంటే ఇందులో ఇప్పుడు సుమారు మూడు వందల మూడు వందల యాభై కోట్లు ఈ మనం ఇప్పుడు ప్లాన్ చేసినట్టుగా రేపు మొత్తం ఒక ఇరవై మిలియన్ కేజీలు కొనుగోలు చేయాలంటే మీరే ఆలోచించండి ఎంత డబ్బు అవసరమో.
మనందరి అభిమాన నేత రాష్ట్ర ముఖ్యమంత్రి గారు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో పర్చూరు నియోజకవర్గంలో ఈరోజు మనం ఒక చారిత్రాత్మకమైనటువంటి ఘట్టానికి శ్రీకారం చుట్టినటువంటి కార్యక్రమం అని చెప్పి మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఎవ్వరు కూడా నమ్మలేదు, విశ్వసించలేదు.
ప్రభుత్వమే మార్కెట్ మార్క్ఫెడ్ నుంచి హెచ్డి బర్లీ కొంటుంది అని ఊహకు అందనటువంటి నిర్ణయాన్ని ఈరోజు తీసుకొని ఇక్కడ మనం ప్రారంభించినటువంటి కార్యక్రమం. ఈరోజు ఇది సామాన్యమైనటువంటి విషయం కాదు. గత సంవత్సరం మీరు ఇరవై వేలు ముప్పై వేలు మిలియన్ కేజీలు హెచ్డి బర్లీ పండించారు. ధరలు విపరీతంగా వచ్చాయి. దీనికి కారణం పారిశ్రామిక యాజమాన్యం కూడా తప్పు చేశారు. గ్రామ గ్రామానికి వచ్చారు, మీకు ప్రోత్సహించారు. మీరు పెట్టండి, కొనే బాధ్యత మేము తీసుకుంటామంటే రైతు ఆశాజీవి, ఎక్కడ ఒక పైసా వస్తే దాని మీద దృష్టి పెడతారు. దాన్ని ఎవ్వరూ తప్పు పట్టడానికి లేదు. తర్వాత మనం ఈ నియోజకవర్గంలోనే సోదరుల ఆఫీసులో సమావేశం పెట్టాం. మాటలు చెప్పారు కానీ కొనే పరిస్థితి లేదు. ఇదే మనం నిర్ణయం తీసుకోకపోతే చాలా అవస్థలు పడుతున్నారు. చాలా మంది రైతులు ఆత్మహత్యలు చేసుకోవడానికి కూడా వెనకాడరు. డబ్బు లేకపోయినా అవస్థలున్నా రైతులకు ఆదుకోవాలి. హెచ్డి బర్లీని కూడా ప్రభుత్వమే, ఇది చరిత్రలో ఎక్కడా లేదు, ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మార్క్ఫెడ్ ద్వారా హెచ్డి బర్లీ కొనే కార్యక్రమానికి శ్రీకారం చుట్టాం. ఈ కార్యక్రమం మొన్న పదహారవ తారీఖున ఓపెన్ అవ్వాలి. అయితే మొదట కొనాలని చెప్పి నిర్ణయం చేశాం. ఒక జీవోను కూడా ఇష్యూ చేశాం. ఆ జీవో ఇస్తే ఏదైతే మనకి పొగాకు బోర్డు ఎన్ని కండిషన్లు పెడతాయో అన్ని కండిషన్లతో జీవో ఇవ్వడం వల్ల మీరందరూ అనాసక్తి చూపించారు. అందులో శాసనసభ్యులైతే మీరు మళ్ళీ ఈ జీవో ఇచ్చి మార్క్ఫెడ్ ద్వారా కొంటామని చెప్పి పెనములో తీసి పొయ్యిలో పడేటట్టుగా అవుతుంది. ఈ విధానం అయితే రైతుకు మేలు జరగదు. ఒక రోజు రెండు రోజులు ఆలస్యమైనా సరే రైతుకి న్యాయం జరిగే వరకు న్యాయం జరిగేలాగా నిర్ణయాలు తీసుకోండి అంటే మీ ఎమ్మెల్యే గారితో అధికారులందరం కలిసి కాన్ఫరెన్స్ తీసుకొని ఏ విధంగా చేస్తే రైతుకు మేలు జరుగుతుంది, ఏ విధంగా చేస్తే రైతు ఆనందంగా ఉంటాడని ఆయన ఆలోచనలతో రెండే రెండు గ్రేడ్లు పెట్టి ఈరోజు ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నా. ప్రతి రైతు క్రమశిక్షణ పాటించాలి, ప్రతి రైతు క్వాలిటీ మెయింటైన్ చేయాలి. మనందరం కూడా మిగతా వస్తువులు కూడా బజార్లో కొంటాం.
షాపింగ్కి వెళ్తాం, ఒక ఐదారు రకాలు ఉంటాయి ఒకే వస్తువు, అందులో ఏది బాగుంటే అదే కొంటాం. ఈరోజు వ్యవసాయ ఉత్పత్తులు కూడా అదే పరిస్థితి. ఈరోజు విదేశాలకు ఎగుమతి చేయాలన్నా, స్వదేశంలో మార్కెట్ చేయాలన్నా క్వాలిటీ లేకపోతే ఎవరు తీసుకునే పరిస్థితి లేదు. క్వాలిటీ లేకపోతే సరైనటువంటి ధరలు వచ్చినటువంటి పరిస్థితి లేదు. కాబట్టి మీ అందరికీ దయ ఉంచి ఈ సందర్భంగా కోరుతున్నాను, ఏదైతే మార్క్ ఫెడ్ ఈ రెండు నియమ నిబంధనలు పెట్టిందో, నియమ నిబంధనలకు అనుగుణంగా మీరు క్రమశిక్షణతో ఉంటే నేను మాటిస్తున్నాను, చివరి ఆకు వరకు ప్రభుత్వం కొంటుందని చెప్పి మీకు తెలియజేస్తున్నాను. బర్లీ పొగాక్కి బర్లీ పొగాక్కి ఎవరు ఊహించని విధంగా ఈరోజు కేజీకి పన్నెండు రూపాయలు పెట్టాం. రెండవ రకానికి ఆరు రూపాయలు పెట్టాం. ఇది ఎవరైనా ఊహించారా? దీని ఖర్చు ఐదు ఆరు వందల కోట్లు అవుతుంది. ఈరోజు ఎక్కడ పైసలు లేవు, చాలా అవస్థలు పడుతున్నాం. కానీ రైతుకి ఇబ్బంది కలగకూడదని ఈరోజు ఈ నిర్ణయం తీసుకున్నాం. దీనికి మీ అందరూ కూడా అర్థం చేసుకోవాలి. ఈరోజు మేము ఉన్నాం, పంతొమ్మిది వందల ఎనభై రెండులో రాజకీయాల్లోకి వచ్చాం, ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు. ఈ రోజు వరకు ఒక్కసారి కూడా ఓడిపోకుండా ఇన్ని సంవత్సరాలు, నలభై రెండు సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నాం. కారణం ఏంటి? ప్రజల సమస్యల మీద స్పందిస్తాం, ప్రజల కష్టాల్లో స్పందిస్తాం. ఎక్కడ ఏ సమస్య ఉన్నా చంద్రబాబు నాయకత్వంలో ముందుంటాం కాబట్టి మాకు ప్రజలు గౌరవిస్తున్నారు. మేమేం రాజకీయ కుటుంబాలు కాదు, రాజుల కుటుంబాలు కాదు, సామాధారణ వ్యక్తులమే, అసాధారణమైనటువంటి వ్యక్తులమే. మా బలం మలగం మీరు ప్రజలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఈరోజు మంచి ఆహ్వానం పలికి మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సోదరులు శాసనసభ్యులు సాంబశివరావు గారికి, మా డిపార్ట్మెంట్ మంజీర్ గారు చాలా బాగా ఏర్పాట్లు చేశారు. ఆయన కూడా అనునిత్యం దీని మీద పర్యవేక్షించి చిన్న సమస్య ఉన్నా పెద్ద సమస్య ఉన్నా మా దృష్టికి తీసుకొస్తే అన్నీ పరిష్కరించి మీకు న్యాయం చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. Thank you, thank you అన్నాను.